జనసేన పార్టీ ప్రెసిడెంట్ పవన్ కళ్యాణ్ గారు ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమం పాయకరావుపేటలో ఎంతో విజయవంతం అయింది. ఇక్కడ ఎమ్మెల్యే క్యాండిడేట్ లేకపోయినా, ఎమ్మెల్యే గారు లేకపోయినా మా జన సైనికులందరూ కూడా ఎంతో కష్టపడి సుమారు పద్నాలుగు వేల ఐదు వందల పై చిలుకు సభ్యత్వాలు నమోదు చేయించారు. దీనికి అందరికీ కారణం పవన్ కళ్యాణ్ గారు తలపెట్టిన ఈ బహుత్తర కార్యక్రమాన్ని ఎంతో మంది ఎంతో మందికి కూడా ఆపదలో చెక్కులు అయ్యి కూడా మేము పాయకరావుపేట నియోజకవర్గం నుంచి చాలా మందికి ఇచ్చాం. అలాగే పవన్ కళ్యాణ్ గారు ఈ మధ్యన సభ్యత్వాలు చేసే టైంలో కూడా లక్ష్మీపురం గ్రామంలో కంచి గణపతి అనే ఆవిడకి ఐదు లక్షల రూపాయల బీమా చెక్కు కూడా మొన్న ఈ సభ్యత్వాల కార్యక్రమం నమోదు చేసినప్పుడే ఆయన నాగబాబు గారి చేతుల మీద అందించడం జరిగింది. అలాగే ఇది ఎంతోమందికి చిన్న చిన్న దెబ్బలు తగిలినా కూడా, చెయ్యి ఇరిగిపోయినా, కాలు ఇరిగిపోయినా ఇలాంటి ప్రమాద బీమాలు మన కాగిత గ్రామంలో కూడా మనం ఇరవై ఐదు వేలు చెక్కు మనం ఇవ్వడం జరిగింది. ఇలాంటి కార్యక్రమాలు జన సైనికులకు ఎంతో భరోసాగా కల్పిస్తాయి కాబట్టి మనందరం కూడా దీన్ని ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకుని ఈ సభ్యత కార్యక్రమం నమోదు అంత సక్సెస్ చేసినందుకు మీ అందరికి కూడా, వాలంటీర్లందరికీ కూడా నమస్కారాలు తెలుపుకుంటూ, ఈ సభ్యత్వ కార్యక్రమంలో వంద దాటి సభ్యత్వాలు చేయించిన వాళ్ళందరికీ కూడా ఇక్కడ సన్మాన కార్యక్రమం పెట్టాం ఈరోజు. అలాగే వాళ్ళకి షీల్డ్ బహుకరించి, పవన్ కళ్యాణ్ గారు సింబల్తో ఉన్న షీల్డ్ బహుకరించి వాళ్ళకి సాలువాలతో సన్మానం చేసి వాళ్ళందరినీ కూడా రేపొద్దున మరీ వచ్చే సంవత్సరం కూడా ఇంకా ఎన్నో సభ్యత్వాలు చేయించాలని వాళ్ళకి ఆదర్శంగా ఇది తలపెట్టాం. ఈ కార్యక్రమాన్ని ఇప్పుడు ప్రారంభిస్తాం. జై జనసేన.
పవన్ కళ్యాణ్ గారు ఎంత ప్రతిష్టాత్మకంగా మొదలుపెట్టిన ఈ సభ్యత్వ కార్యక్రమంలో పాయకరావుపేట నుంచి సుమారుగా పద్నాలుగు వేల ఐదు వందలు ప్లస్ పైచిలుకు మనం సభ్యత్వాలు చేయడం జరిగింది. అలాగే మనం IT department IT తరపున మనం ఎప్పుడు ఏ సమస్యలు వచ్చినా సరే అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యని అతి త్వరగా పరిష్కారం చేసాము. సుమారు మేము రెండు వందల యాభై సంవత్సరాలు రెండు వందల యాభై సమస్యలు అడ్రస్ చేసి.
జై జనసేన, జై జనసేన, జై జనసేన.